Hi friends, carrot halwa palakova వేసి ఎలా చేద్దామో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టేసుకోండి. మందంగా ఉన్న కడాయి పెట్టండి. కొద్దిగా నెయ్యి, ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అది మంచిగా కాగనివ్వండి. నెయ్యి బాగా కాగింది. జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయినాయి. పక్కన తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఇలా పక్కన పెట్టేసుకొని ముందుగా గ్రిల్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ వేసేద్దాం దీంట్లోకి. క్యారెట్ వేసేసుకుందాం. మంచిగా మిక్స్ చేయండి అంతా. స్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేయండి. స్లో స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి మధ్యలో కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగు అంటుకుంటుంది. ఇలా కలుపుతూ ఉండండి ఫైవ్ మినిట్స్కి ఒకసారి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుదాము, మంచిగా కుక్ అవుతుంది ప్లేట్ పెట్టి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాం. మంచిగా ఫ్రై అయిపోయింది. ఇంకా నేను ఒక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇంకొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకున్నాను. ఈ నెయ్యి నేను బాగా మిక్స్ చేసుకున్నాను నెయ్యిని ఒక రెండు నిమిషాలు.
బాగా ఉడికింది. పచ్చి వాసన పోయేంత దాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఫ్రై అయింది. ప్యాన్కి అగో సపరేట్ అయిపోతుంది, అతుక్కోవట్లేదు చూడండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు కోవా, షుగర్కి బదులు నేను కోవా వేస్తున్నాను అనమాట. కోవా వేసుకోండి. మీరు ఎంత టేస్ట్కి తగినట్లు, మీకు ఎంత స్వీట్ కావాలో అంత కోవా వేసుకోండి. నేను పావు కేజీ పైన క్యారెట్ తీసుకున్నాను, పావు కేజీ కోవా వేసాను అనమాట. బాగా మిక్స్ చేసుకోండి. ఇది కోవా వేసిన తర్వాత ఇలాగా ఒక పది నిమిషాలు కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగంటుకపోతుంది. కలుపుతూనే ఉండాలి, మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే అడుగంటుకపోతుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఇలా కలుపుతూ ఉండాలి అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఫ్రై చేద్దాం కోవాని కూడా మంచిగా. ఫైవ్ మినిట్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా జీడిపప్పు అవి ఇవి, ఇవి వేసేసి ఇంకొక టూ మినిట్స్ ఆ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ప్యాన్కి సపరేట్ అయిపోయిందంటే మంచిగా కుక్ అయినట్లు అనమాట హల్వా. ఒక టూ మినిట్స్ ఉంచుదాం ఇలా.
స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అయిపోయింది హల్వా. హల్వా రెడీ. క్యారెట్ పాలకోవా హల్వా రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. కొద్దిగా టేస్ట్ ఎలాగుందో ట్రై చేద్దాం. సర్వ్ చేశాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ చేస్తున్నాను నేను. చాలా బాగుంది ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీ. చూడండి, మా బాబుకు పెడుతున్నాను. మా బాబు ఏం చెప్తాడు.
Yummy, yummy.
Please.
Please comment, share, subscribe. Thank you. Bye.